దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. ఒక దినము, రెండు దినములు, కొన్ని దినములు ప్రార్థన చేసి నా దేవుడు నా జీవితంలో ఏ కార్యము చేయడే చేయడం లేదు అని చెప్పి మీరు ప్రార్థన మానుకుంటూ ఉన్నారా? అలా మానకండి. పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప సాక్షి బిడ్డలుగా మిమ్మల్ని నిలబెట్టుకోబోతూ ఉన్నాడు. అన్య జనాంగము కూడా దేవుడు నిజమైన దేవుడు యేసుప్రభే అని వారి నోట నుండి అనులాగున దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దానియేలు ఉన్నాడు. రాజు యొద్ద నుండి శాసనం వచ్చి ఉన్నది. ముప్పై దినములు ఏ దేవుడికి కానీ ఏ మనుషునికి కానీ వారు మనవి చేసుకోకూడదు అని చెప్పేసి అని శాసనం వచ్చి ఉన్నది. అలా ఒకవేళ చేసినట్లయితే ఆ యొక్క సింహాల గుహలో వేస్తాము అని చెప్పి వచ్చింది. ఆ విషయం దానియేలుకు తెలుసు, తెలియజేయబడింది కూడా. అది విన్నటువంటి దానియేలు మాత్రము ఇంటిలోనికి వెళ్ళి యథా యథావిధిగా మూడు మార్లుగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దానియేలు యొక్క మనసులో ఉన్న మాట ఏంటంటే, శరీరమును చంపువాడికి నేను భయపడను, కానీ ఆత్మను శరీరమును చంపువాడికి నేను భయపడతాను. కాబట్టి నేను పట్టుదల కలిగి నేను యథా యథావిధిగా ప్రార్థన చేస్తున్న విధానమును మానక నేను నా ఇంటిలో చేసే విధానమును బట్టి ముమ్మారు నేను ప్రార్థన చేస్తాను అని చెప్పేసి అని అది ఆయన కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. పట్టుదల కలిగి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. పట్టు విడువని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అది తెలుసుకున్నటువంటి వారు రాజుకు చెప్పి ఉన్నారు. ఆయనను తీసుకొని ఆ యొక్క సింహాల గుహలో కూడా వేయడము జరిగింది. అక్కడ జరిగినటువంటి గొప్ప అద్భుత కార్యం ఏంటిదంటే, దేవుని బిడ్డలారా, రాజు ఆ యొక్క తెల్లవారుజామున వేగిరమే లేచి సింహాల గుహ దగ్గరికి వచ్చి ఉన్నాడు. వచ్చి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలెనా అని అతనిని అడిగెను. ఎంత అద్భుతమండి దేవుని బిడ్డలారా. నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నీ తోటి వారికి నీవు నమ్మకాన్ని కలగజేసే వారిగా ఉంటావు. నీ జీవితంలో నువ్వు పట్టు విడవకుండా ప్రార్థన పరుడిగా, ప్రార్థన పరురాలుగా ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ దగ్గర ఉన్నటువంటి అన్య జనాంగము నీ ప్రార్థన బట్టి ఆ కుటుంబానికి ఏం కాదు, ఆ వ్యక్తికి ఏం కాదు, ఆ బిడ్డలకి ఏమి కాదు, వారి పక్షాన దేవుడు ఉన్నాడు అనేటటువంటి మాట వారి నోట వస్తుంది. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని కార్యం ఇక్కడ జరిగింది. దే ఆ యొక్క రాజు దుఃఖస్వరముతో ఎంత చక్కగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడండి. జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా? దేవుని బిడ్డలారా, పట్టుదల ప్రార్థన ద్వారా దేవుడు రక్షిస్తాడు. సింహపు గుహలో వేసి ఉన్నారు. భయంకరమైనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి నీకు ఎప్పుడు రాలేదు. అలాంటి పరిస్థితులు కూడా దేవుడు నీకు ఎప్పుడు కలగ చేయలేదు. అలాంటి స్థితిలో మరణము ముందు కూర్చొని ఉంది. దానియేలుకు మరణం ముందు ఉంది. అయినను కూడా ఆయన పట్టు విడవకుండా ప్రార్థన చేసి ఉన్నాడు. భయంకరమైన పరిస్థితి అది. ఒక్క సింహము గర్జనకే భయపడతాము, కానీ సింహాల బోనులో ఉన్నాడు ఆయన, భయపడలేదు. నిబ్బరం కలిగి ఉన్నాడు, ధైర్యము కలిగి ఉన్నాడు. నా దేవుడు జీవము కలిగిన దేవుడు, నన్ను జీవింపజేస్తాడు, రక్షిస్తాడు, విడిపిస్తాడని పట్టు విడవకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సింహాల నోళ్లను మూయించిన దేవుడు నీ సమస్యను మూయించడా? సింహాల నోళ్లను మూయించి దానియేలును కాపాడి సురక్షితమైనటువంటి స్థితిలో ఉంచినటువంటి దేవుడు నీ పరిస్థితులు తలక్రిందులుగా చేసి నిన్ను విడిపించి నిన్ను రక్షించి సురక్షితమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచి అన్య జనాంగానికి ఒక సాక్షి బిడ్డగా ఉంచడా? ప్రార్థన చేయండి, పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. రాజు జీవితంలో కార్యం జరిగింది, రాజ్యాంగంలోనే కార్యం జరిగింది పట్టుదల కలిగిన ప్రార్థన ద్వారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దానియేలు ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలు రక్షించెనని వ్రాయించెను. ఎంత అద్భుతం! ఎలాంటి శాసనము మార్చబడింది. శాసనమును దేవుడు పట్టుదల కలిగిన ప్రార్థన చేయడం వల్ల తలక్రిందులు చేశాడు. ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన రక్షించువాడై ఉన్నాడు. పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను జరిగించువాడు ఆయన. ఆ దేవుడే దానియేలుని రక్షించి ఉన్నాడు అని చెప్పి శాసనం రాసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, నా రాజ్యములోను సకల ప్రభుత్వంలో ఎందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సమూహమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములు ఉండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు ఉండును అని చెప్పి రాజు శాసనాన్ని మార్చాడు. శాసనాన్ని మార్చేది నీ పట్టుదల ప్రార్థన.
నీ స్థితులను తలక్రిందులు చేసేది పట్టుదల కలిగిన ప్రార్థన. నీ జీవితంలో ఆనందాన్ని ఇచ్చేది పట్టుదల కలిగిన ప్రార్థన. నీ జీవితంలో సంతోషాన్ని ఇచ్చేది పట్టుదల కలిగిన ప్రార్థన. నీ జీవితంలో ఆశీర్వాదాన్ని ఇచ్చేది పట్టుదల పట్టుదల కలిగిన ప్రార్థనే. ఈ పట్టుదల కలిగిన ప్రార్థన నీవు చేసినట్లయితే దానియేలు జీవితంలో దేవుడు ఏ రీతిగానైతే అద్భుతములు చేసి ఆ రాజు జీవితంలో మార్పులు కలగజేశాడో, ఆ శాసనంలో మార్చే రీతిగా చేశాడో, ఆ రాజ్యాంగాన్ని మార్చాడో, ప్రభుత్వాల ఎందుకు మార్చాడో, ఆ రీతిగా దేవుడు నీ స్థితిని మార్చబోతూ ఉన్నాడు. నువ్వు పట్టుదల కలిగి ప్రార్థన చేయి, పట్టు విడవక ప్రార్థన చేయి, నీ జీవితంలో అద్భుతం చూస్తావు. సూచక క్రియలు, ఆశ్చర్య కార్యములు జరిగించువాడు ఆయన. అటువంటి సూచక క్రియలు, ఆశ్చర్య కార్యములు మీ కుటుంబంలోనూ మీ ఎడల కూడా ఆయన చేస్తాడు. దేవుని బిడ్డలారా, దానియేలు తప్పించిన దేవుడు, దానియేలు విడిపించిన దేవుడు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని కూడా తప్పించి, రక్షించి, విడిపించి, క్షేమకరమైనటువంటి స్థితినిచ్చి మిమ్మల్ని నిండారుగా ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.